హాయ్ అండి. సో కట్టెల పొయ్యి మీద kudumulu లాస్ట్ టైం మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను మా కోసం ప్రిపేర్ చేసింది. చాలా బాగుంటాయి ఈ kudumulu అయితే. సో కట్టెల పొయ్యి మీద చేసింది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నూనె కూడా వచ్చేసి కట్టెగానుగా పల్లి నూనె అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషన్. సో ఒక్కసారి kudumulu చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే ఈజీగా నేర్చేసుకుంటారు. వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ kudumulu వచ్చేసి పిండి ఒక రెండు కిలోల పిండి అండి, బియ్యం పిండితో ప్రిపేర్ చేసింది. సో పట్టించుకోవాలి. ఎట్లా అంటే కొంచెం రవ్వ రవ్వలాగా పట్టించుకుంటే kudumulu చాలా బాగుంటాయి. ఇలా రవ్వ రవ్వలాగా పట్టించుకొని అందులోకి దంచుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఉల్లాకులు, కొత్తిమీరాకు, మెంతాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఉడికించుకున్న అనపకాయ గింజలు ఇవి ఒక రెండు కిలోలు ఇవి కూడా. సో వీటిని వేసుకోవాలి. అవే ఉడికిన నీళ్ళను ఇందులో వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. మళ్ళీ సపరేట్గా నీళ్ళు కూడా మరిగించుకోవచ్చు. ఉప్పును కూడా వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఇవి వెల్లుల్లి ఆకులండి, ఎల్లాకులు అంటారు. వీటిని కూడా కట్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొన్ని వేసింది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేడి నీళ్ళు, మనకు నీళ్ళు తక్కువ పడితే సో మళ్ళీ వేడి నీళ్ళు ఇలా వేడి చేసుకొని వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి అన్నీ కూడా. పిండి మొత్తం కూడా ఇలా వేడి నీళ్ళతో మంచిగా టెక్చర్ అనేది ముద్దలాగా వచ్చేంత వరకు కలిపేసుకొని ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో kudumulu చేసుకోవచ్చు. సో ఇక్కడనైతే వడ షేప్లో పెడుతుంది అమ్మమ్మ. ఈ విధంగా వడ షేప్లో చేసింది. సో ఇష్టమున్న షేప్లో చేసుకోవచ్చు. ఇలా మొత్తం kudumulన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా వీటిని ఆవిరిలో ఉడికించుకోవాలి. ముందుగానైతే ఇలా ప్లేట్లోకి వేసుకుంటున్నాం ఒక్కొక్కటి. ఇలా కోడిగుడ్డు షేప్లో ఉంటేనే కరెక్ట్ షేప్ kudumulaki. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని అడుగున ఒక రెండు మూడు గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని ఈ విధంగా మనం స్టిక్స్ పెట్టుకొని ఒక ఇస్తారాకు అంటారు, దాన్ని పెట్టేసుకోవాలి. లేదు అంటే గడ్డి కూడా వేస్తారు. ఇలా వేసుకొని అన్ని kudumulలను కూడా పెట్టేసుకోవాలి. తర్వాత పైన మళ్ళీ ఒక ఆకు పెట్టేసుకొని మళ్ళీ అందులోకి ఇలా పెట్టేసుకోవాలి. ఇష్టం ఎన్ని లేయర్లు అంటే అన్ని అన్ని పెట్టుకోవచ్చు మన క్వాంటిటీకి తగ్గట్టుగా. లేదు అంటే గడ్డి కూడా పెట్టుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో ఇవన్నీ చేయడం కష్టం ఉంటుంది కాబట్టి ఈ రకంగా ప్రిపేర్ చేసుకోవాలి. పైనుండి ఇట్లా మూతను పెట్టుకొని ఏం లేకుండా ఒక నలభై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చెక్ చేసుకోవాలి ఉడికినాయో లేవో. ఇలా మంచిగా ఉడికిన తర్వాత వీటిని వేడి వేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటాయండి. అండ్ వీటిని నువ్వుల నూనెతో కానీ పల్లి నూనెతో కానీ తింటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సో మేము ఇక్కడ కొన్ని చూపిస్తున్నాం చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి ఈ kudumulu.
సో వీటిని ఇలా పెట్టేసుకొని ప్లేట్లోకి కట్టెగానుగతో చేసిన ఈ నూనె అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye friends.